నా హిజ్కియా కన్నీళ్ళని చూసాను నేను, ఆయన ప్రార్థన విన్నాను నేను. మీరు వెళ్ళండి, హిజ్కియా దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్ళండి. ఒకవేళ మీరు అయినా నేనైనా ఇలాంటి ప్రార్థన చేస్తున్నాము, నమ్మకంతో జీవిస్తున్నాము, వాక్యానుసారంగా జీవిస్తున్నాము, నా యెహోవా నా యేసుక్రీస్తు నా దేవ చేస్తారని నిలబడి ఉన్నామంటే దేవుడు ఖచ్చితంగా తప్పకుండా మన లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మన కుటుంబంలో ఇచ్చిన బాధ్యత, అది బిజినెస్ అయినా సరే, రోగాలైనా సరే, అలాగే చదువు విషయమైనా సరే, బాధ్యత అయినా సరే, మేము ప్రార్థనలో పడిపోయినా సరే దేవుడు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ బ్లెస్ చేస్తారు. ఇక్కడ హిజ్కియా కూడా బాధలో ఉన్నప్పుడు రోగాలతో ప్రార్థన చేశారు, కన్నీళ్ళు ప్రార్థన చేశారు. ఆ కన్నీళ్ళు ప్రార్థన దేవుడు విన్నారు, చూశారు. మళ్ళీ ప్రవక్త యేసయ్యని పంపించి, వెళ్ళండి నా హిజ్కియాని చెప్పండి, నీ ప్రార్థన నిన్నే విన్నాను.
విన్నాను.
ఫిఫ్త్ చూద్దాం.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
పోయి చూసా నేనే, ఇన్నా నేనే,
మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవదు.
అంతే. నీ కన్నీళ్ళు ప్రార్థన చూసా నేనే, నీకు సుస్థ ఇస్తా నేనే. మూడో దినాలట ఎవ ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి?
మందిరానికి వెళ్ళాలి, యెహోవా మందిరానికి వెళ్ళాలి.
యెహోవా మందిరానికి వెళ్ళాలి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క విశ్వాసి నేర్చుకోవాలి. ఐదు లైన్లో ఐదు వచనంలో దేవుడు ఏమంటున్నారంటే, నీ కన్నీళ్ళు ప్రార్థన నేనే చూశాను, మీకు సుస్థ ఇస్తాను. అలాగే మీరు ఏం చేయాలి, మూడో దినాలకి అట యెహోవా మందిరంకి వెళ్ళాలి. ఈరోజు వస్తున్నామా మేము? ఈరోజు సుస్థ పొందుకుంటే చాలు. ఏ యేసుక్రీస్తు, ఏ చర్చి, ఏ పాస్టరు, ఏ ప్రార్థన, ఏ వాక్యం మర్చిపోతాం. బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు దేవుడు దగ్గరికి వచ్చి, అయ్యా అయ్యా ఇలాంటి పరిస్థితి మా కుటుంబంలో, మా లైఫ్లో అని చెప్పుకుంటూ మన యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు మాకి ఆశీర్వదిస్తే మేము కొన్ని రోజుల తర్వాత మర్చిపోతున్నాము. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మాకు ఏం నేర్పిస్తున్నారంటే, మీకు నేనే సుస్థత ఇస్తాను అయ్యా, మూడో దినాలు నా మందిరంకి మీరు వెళ్ళండి, రాండి.
హల్లెలూయా. దానికి వెళ్ళాలి.
నేను నిన్ను బాగు చేసేదను.
నేను నీకు పూర్తిగా బాగు చేస్తాను, సుస్థ ఇస్తాను. అలాగే సుస్థ ఇచ్చిన తర్వాత ఏం చేయాలి మేము?
మూడవ దినమున నీవు
మూడో దినాల్లో అట ఎక్కడికి వెళ్ళాలి?
యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు.
యెహోవా యేసుక్రీస్తు ఇచ్చిన ఆ చర్చికి వెళ్ళాలి అని ఇక్కడ దేవుడు చెప్తున్నారు. ఈ హిజ్కియా రోగాల్లో ఉన్నప్పుడు ప్రవక్త వచ్చి చెప్తారు, అయ్యా ఈరోజు మీరు మరణిస్తారు, మీరు బ్రతకలేరు అయ్యా, నాకు యేసుక్రీస్తు పంపించారు, మీకు చెప్పండి అని ప్రవక్త చెప్పేసి ఆయన పనిని చేసి తిరిగి మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు వెంటనే మోకరించి హిజ్కియా కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నారు. నీ దృష్టిలో నేను ఎలా జీవించాను సత్యంతో ఒక్కసారి కనికరించండి అయ్యా అని కన్నీళ్ళతో ప్రార్థన చేసినప్పుడు యేసు క్రీస్తు విన్నారు, చూశారు. వెంటనే మళ్ళీ ప్రవక్తకి ఎలాంటి నా హిజ్కియా దగ్గరికి అని మళ్ళీ తిరిగి పంపించాడు. ఎవరు? మన యేసుక్రీస్తు, మన యెహోవా. ఎవరి దగ్గరికి? హిజ్కియా దగ్గరికి.
దగ్గరికి.
హిజ్కియాకి వెళ్ళి ఏం చెప్తున్నారంటే, నీ కన్నీళ్ళ ప్రార్థన మన యెహోవా యేసుక్రీస్తు చూస్తారు, మీ ప్రార్థన విన్నారు, మీకు అట దేవుడు సుస్థ ఇస్తారు, బాగా చేస్తారు. మీరు ఏం చేయాలి? మూడో దినాల్లో దేవుడు మందిరంకి వెళ్ళండి
ఓకే.
ఇక్కడ అంటున్నారు. ఈరోజు ఈ హిజ్కియా లైఫ్లో ఇలా జరిగింది. ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క కుటుంబంకి ఇలాగే జరుగుతుంది. అప్పుల్లో ఉన్నప్పుడు దేవుడు దగ్గరే మేము అడుగుతున్నాము, అయ్యా మేము అప్పుల్లో ఉన్నాము, మాకు దయచేయండి, అప్పుల నుంచి కాపాడండి అన్నప్పుడు ఆ కన్నీళ్ళు ప్రార్థన దేవుడు చూస్తున్నారు, వాళ్ళ ప్రార్థన వింటున్నారు, జవాబు కూడా ఇస్తున్నారు. మళ్ళీ ఆ అప్పుల నుంచి విడుదల ఇచ్చిన తర్వాత కొన్ని రోజు చర్చికి వస్తారు, బాగా పడిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు అట? చర్చి నుంచి దూరం అయిపోతున్నారు. ఎంత కుటుంబం లేరు, ఎంత విశ్వాసి లేరు. కుటుంబంలో భార్యాభర్త మధ్యనే సమస్య ఉన్నప్పుడు ఉపవాసం ప్రార్థనతో, అలాగే దేవుడు ఇచ్చిన ఆ బాధ్యత ప్రార్థనతో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసినప్పుడు భార్యాభర్తకి దేవుడు మార్చేసి వాళ్ళకి ఆశీర్వదిస్తే కొన్ని రోజు తర్వాత చర్చికి రాకుండా వాళ్ళు కూడా దూరం అయిపోతున్నారు.
అలాగే రోగాల్లో ఉన్నప్పుడు కన్నీళ్ళు ప్రార్థన, ఉపవాసం ప్రార్థన చేస్తూ చేస్తూ దేవుడికి అడిగిన తర్వాత దేవుడు వాళ్ళని సుస్థ ఇచ్చిన తర్వాత, మంచి ఆరోగ్యం ఇచ్చిన తర్వాత, కొన్ని రోజుల తర్వాత కూడా విశ్వాసి అలాగే కుటుంబం కూడా చర్చి నుంచి దేవుడి నుంచి దూరం అయిపోతున్నారు. ఎంత కుటుంబం లేరు, ఎంత విశ్వాసం లేరు, చాలా విశ్వాసులు ఉన్నారు. మేము నేర్చుకోవాలి హిజ్కియా నుంచి, ఈ వాక్యం నుంచి. దేవుడు అన్నారు, అయ్యా మీకు స్వస్థ ఇస్తాను, మీ ప్రార్థన నేనే విన్నాను, నీ కన్నీళ్ళు చూశాను నేను. మీరు మూడు దినాలు ఇక్కడికి వెళ్ళాలి, చర్చికి వెళ్ళండి ఆయా, నా మందిరంకి మీరు రాండి ఆయా అని దేవుడు ఇక్కడ హిజ్కియాకి చెప్తున్నారు. అయితే ఈరోజు మేము బాగా పడిపోయిన తర్వాత ప్రతి ఆదివారం ఇంటికి ఇంటి నుంచి మన చర్చికి వస్తున్నామా, లేకపోతే ఇంటిలో ఉంటున్నామా, లేకపోతే సినిమా చూస్తున్నామా, క్రికెట్ చూస్తున్నామా, లేకపోతే ఏ కుటుంబంతో ఈరోజు మేము టైం స్పెండ్ చేస్తున్నామా? ఇది కూడా ఒక విశ్వాసిని, ఒక కుటుంబంని తెలుసుకోవాలి. చాలా విశ్వాసులు, చాలా కుటుంబం ఇదే జరుగుతుంది. ఎగ్జాక్ట్ కష్టాలు ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు దేవుడు కాపాడిన తర్వాత వాళ్ళు మర్చిపోతారు. ఒక చిన్న సాక్ష్యము ఈ వాక్యంలో, ఈ ఐదు వచనంలో దేవుడు అంటున్నారు, మీ కన్నీళ్ళు చూశాను, నీ ప్రార్థన విన్నాను, నీకు నేనే బాగా చేస్తా అన్నప్పుడు ఇక్కడ హిజ్కియా ఎంత సంతోషంగా, ఎంత ఆనందంతో దేవుడికి చెప్పి ఉంటారు. ఒకసారి ఆలోచిద్దాం. అంటే హిజ్కియాకి చెప్పిన మాట, ఈ రోజు మీరు మరణిస్తారు అని దేవుడు చెప్పిన తర్వాత హిజ్కియా మారు మనసు పొందుకుంటూ కన్నీళ్ళు ప్రార్థన చేస్తే అట దేవుడు దయ చూడండి, దేవుడు కృప చూడండి, నీ మరణము క్యాన్సల్ అన్నారు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీ మరణము క్యాన్సల్, మీకు పదిహేను సంవత్సరం వరకు మళ్ళీ లైఫ్ ఇస్తాను అని దేవుడు ఇక్కడ అంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి ఎవర్ లాస్టింగ్ లైఫ్ దేవుడు మాకు ఇచ్చినప్పుడు ఈరోజు మనకి ఆ ఆలోచన, ఆ ఆశ అనేది లేనే లేదు. లోకం సరంగానే జీవిస్తూ ఉంటాం. యేసయ్య అంటారు, రాండి నా దగ్గరికి, మీ కుటుంబంని కాపాడుతానయ్యా, మీ రోగాల్ని బాగు చేస్తానాయా, మీ కుటుంబంని మంచిగా చక్కగా చూసుకుంటానాయా, మీ కుటుంబంని శాంతి సమాధానం ఇస్తానాయా, మీ పిల్లల్ని బాగు చేస్తానాయా, రాండి అంటే ఈరోజు ఎవరు రారు. వాళ్ళకి టీవీ కావాలి, క్రికెట్ కావాలి, సినిమా కావాలి, సీరియల్ కావాలి, మొబైల్ కావాలి, మంచి తిండి కావాలి, ఇంకా ఏం కావాలి? ఈ లోకం కావాలి.